పన్నెండో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారముగా నున్నందున అబ్రహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. చూడండి, ఈ రోజున ఆ అంశం ఏంటనంటే, విశ్వాసులకు పరీక్షలు వస్తాయా? విశ్వాసులు పరీక్షించబడతారా అనంటే ఈరోజు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటనంటే, విశ్వాసులు ఖచ్చితంగా విశ్వాసులకు ఖచ్చితంగా పరీక్షలు వస్తాయి. ఆదికాండం పన్నెండో అధ్యాయం పదో వచనం మనం చూస్తాం. అబ్రహాము జీవితంలో అబ్రహాముకి ఏమొచ్చినాయి అనంటే పరీక్షలు వచ్చినాయి. అసలు అబ్రహాము ఎక్కడ నివసించేవాడు అని మనం ఆలోచన చేస్తే, అబ్రహాము ఆ అబ్రహాము అతని యొక్క కుటుంబము అందరూ కూడా హారానులో నివసించేవారు. హారానులో నివసించేవారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, హారానులో నివసించే ఈ కుటుంబంలో ఒక విషాదం చోటు చేసుకుంది. ఏంటి ఆ విషాదం అనంటే, తన తండ్రి అయిన తెరాహు ఏమయ్యాడంటే మృతి చెందాడు. తన తండ్రి అయిన తెరాహు మృతి చెందిన తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు ఏమనంటే, నీవు నీ దేశము నుండి, నీవు నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి లేచి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు. నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే దేవుని మాటకు విధేయత చూపించిన అబ్రహాము, దేవుని మాటకు విధేయత చూపించిన అబ్రాము త ఆ మాటను బట్టి, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను బట్టి తన సొంత ఊరి నుండి, తన సొంత దేశము నుండి దేవుడు చూపించే దేశానికి ప్రయాణించడం మొదలుపెట్టాడు. అలా ప్రయాణించిన అబ్రహాము ఎక్కడికి చేరుకున్నాడు అంటే కనాను దేశంలో చేరుకున్నాడు. ఆ కనాను దేశం చేరుకున్న తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. దేవుడు మరలా అబ్రహాముకు ప్రత్యక్షమయ్యి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో ఇదే నీకు ఇస్తానన్న దేశము, ఈ దేశాన్ని నీకు నీ సంతానానికి ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అలా వాగ్దానం చేసిన కొద్ది కాలానికి ఏమైందంటే ఆ దేశములో కరువు రావడం మొదలైంది.
ఆ దేశంలో కరువు వచ్చింది. ఆ కరువు ఎలా వచ్చి ఎలా వచ్చి ఎలా ఉందంటే ఆ కరువు భారంగా ఉంది. విపరీతమైన కరువు ఆ దేశంలో ఏర్పడింది. అయితే ఆ ఏర్పడిన ఆ దేశంలో, కరువు ఏర్పడిన ఆ దేశంలో అబ్రహాము ఉండాలా వెళ్ళిపోవాలా? కరువు వచ్చిన ఆ దేశంలో అబ్రహాము ఉండాలా వెళ్ళిపోవాలా అని ఆలోచన చేస్తే ఖచ్చితంగా అబ్రహాము అక్కడ ఉండాలి. ఎందుకనంటే ఆ దేశము అతను చూసుకున్నది కాదు, ఆ దేశము అతను ఎన్నుకున్నది కాదు, ఆ దేశానికి దేవుడు అతనిని నడిపించాడు. ఆ దేశంలో అబ్రహాముని ఉండమని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఇప్పుడు అబ్రహాము ఆ దేశంలో ఉండాలా వెళ్ళిపోవాలంటే దేవుడు చూపించిన దేశం కనుక, దేవుడు ఆ సంతానానికి కుటుంబానికి ఇస్తానని వాగ్దానం చేసిన దేశం కనుక ఖచ్చితంగా అబ్రహాము ఆ దేశంలో ఉండాలి.